చెప్పాలనుకుంటున్నా, తర్వాత దీనికి కూడా వస్తా. ఒక మొసలి ఉంటుంది. ఆ మొసలి విపరీతంగా జంతువులను, చేపలను, పెద్ద పెద్ద వాటిని తింటా ఉంటాది. ఆ పళ్ళల్లో అంతా చేరుకుంటా ఉంటే మొసలి ఇట్లా నోరు తెరుచుకుని ఆ పళ్ళల్లో అంతా చిక్కులుకుని ఆ దుర్వాసనకు, బ్యాక్టీరియాకు క్యాన్సర్ వచ్చి చనిపోయే ప్రమాదం ఉంటుంది. అది నోరు తెరుచుకుని ఇట్లానే ఉంటుంది. ఉన్నప్పుడు చిన్న చిన్న పక్షులు పోయి ఆ మొసలి పళ్ళు చుట్టూ ఉన్నటువంటి ఆ మాంసాన్ని పీక్కుని తింటా ఉంటాయి. తింటూ తింటూ అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద జింకకు చెప్తాయి, ఎంత మంచిదో మొసలి, ఆ మొసలికి ఆ పళ్ళ చుట్టూ మాంసం ఉంటే మేము తింటా ఉంటే ఏమీ చేయడం లేదు, మాకు ఆహారాన్ని తీసుకొని వచ్చి ఇస్తా ఉంది, ఎంత మంచిదో మొసలి అని చెప్పి ఆ జింకకు చెప్తే, మీరు పొరబడుతున్నారు, నిన్ననే నా బిడ్డను తినేసింది ఇట్లా అని చెప్తే, లేదు లేదు మేము చూడండి ఇంకోసారి మీరు దగ్గరకు వచ్చి దూరంగా ఏ చెట్టు మూలకో నక్కి చూడండి, నేను ఇప్పుడు వెళ్ళి నేను తింటాను అని చెప్పేసి ఈ పక్షులు మళ్ళీ పోతాయి. అప్పటికే పళ్ళల్లో ఉండే మాంసం అంతా అయిపోయి ఉంటుంది, తెలిసిపోతుంది మొసలికి అంతా అయిపోయింది, క్లీన్ చేసిన ఈ పక్షులని. మళ్ళీ పోయి లోపల కూర్చొని వెతుకుతా ఉంటాయి పళ్ళకి ఇంకా ఏమైనా మాంసం ఉందామని. మొసలి ఏం చేస్తుంది? తినేస్తుంది. మొసలి ఖచ్చితంగా తినేస్తుంది. అట్లా తెలుగుదేశంలో నాయకులు కూడా ఈరోజు ఊరికి అబద్ధాలు, వాగ్దానాలు అన్ని చేసి ఈరోజు మొసలిలాగానే అందరినీ తినేసే కార్యక్రమం మొదలు పెట్టారు. దీన్ని నూటికి నూరు శాతం ప్రజలు మిమ్మల్ని తిరిగి ఇంటికి సాగనంపుతారు. ఒకవేళ జమిలి అంటున్నారు, జమిలి కన్నా పెడితే రెండు సంవత్సరాలే మీ పరిపాలన, లేకపోతే నక్కి నీలిగి మూలిగి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు మీరు ఉంటారు అధికారంలో. ఒళ్ళు దగ్గర పెట్టుకొని గుర్తెరిగి ప్రజా బాధ్యత ఎరిగి కనీసం ఇప్పటి నుంచైనా సరిగా చేయమని అడుగుతా ఉన్నా. హిందూపూర్ నియోజకవర్గానికి వస్తే శాసనసభ్యులు గౌరవనీయులు బాలకృష్ణ గారు, నేను గతంలో కూడా ఆయన మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. మా శాసనసభ్యులు కనబడడం లేదు, దయచేసి వెతికి పెట్టండి ఆయన్ను అని చెప్పి అడగడం జరిగింది. ఆయన హిందూపురంకే రారు, సంవత్సరమైనా రారు. ఈరోజు హాస్పిటల్ అధోగతైనటువంటి హాస్పిటల్, హాస్పిటల్లో సిటీ స్కానర్ పనిచేయదు. సిటీ స్కానింగ్ బయట చేయించుకోవాలంటే పదివేలు పేదలు ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు? పదివేలు. సిటీ స్కాన్ రెడీ అయితే పేదలందరూ కూడా వాళ్ళు ఎంతో ఆశతో సిటీ స్కాన్లో వాళ్ళ ఆరోగ్యాలు గురించి తెలుసుకునేటువంటి యంత్రం అది, దాన్ని ఇవ్వడానికి కూడా చేత కాదు.
ఈరోజు ఎన్నో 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 నలుగురు పిఏలు, పిఏలకు మళ్ళీ నలుగురు పిఏలు, ఇంతమందిని పెట్టుకొని ఈరోజు హిందూపురంలో అరాచకాలు సృష్టిస్తా ఉన్నారు. దీని మీద గొంతెత్తి పాడడానికే, వాళ్ళ గురించి గొంతెత్తి మాట్లాడడానికే ఇక్కడ మూడో సభ కూడా ఏర్పాటైందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. చాలా మంది నాకు చాలా బిజీగానే ఉంటాను, ఏదో చిన్నగా భగవంతుడు ఎవరి మీద చేయి పెట్టకుండా, ఎవరితో ఏం ఆశించకుండా, ఎప్పుడు ఎవరు వచ్చినా కూడా ఆదుకునేదానికి అంతో ఎంతో శక్తి కలిగించినాడు భగవంతుడు నాకు. నేను ఎవరి దగ్గర ఏమీ ఆశించను, నాకు ఏది అవసరం లేదు. నా పిల్లలందరూ బాగా సెటిల్ అయినారు, అందరూ బయట ఉన్నారు, ఇల్లు మంచి ఇల్లే కట్టుకున్నా, అన్నీ ఉన్నాయి. ఈరోజు మీ అందరికీ ప్రమాణం చేస్తా ఉన్నా, ఒక్కసారి నమ్మి అవకాశం ఇవ్వండి. వచ్చే వచ్చే రోజుల్లో మీ అందరి వెన్నుంటా, మీ అందరి వెన్నుండి నిలబడతా. నూటికి నూరు శాతం ఆ భగవంతుడు మనసు కలిగించి జగన్మోహన్ రెడ్డి గారు నాకు అవకాశం కల్పించేలాగా అతని మనసు చేయాలని చెప్పేసి ఈ సభా వేదికగా నేను భగవంతులందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. అదే అవకాశం వస్తే రాత్రి పగలు నాకు కష్టపడే తత్వం ఉంది. నేను రైతు కుటుంబం నుంచే వచ్చాను. మా తల్లిదండ్రులు రైతులు, మాది పక్కనే పల్లె. నేను హిందూపురానికి వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలైంది. ఇక్కడనే వ్యాపారాలు చేసుకుంటా ఉన్నా. ఏ రోజు కూడా ఎక్కడ ఎవరిని ఏ చిన్న కించిత్ కూడా ఎవరిది ఏది ఆశించకుండా కష్టపడి ముందుకు వచ్చాను. ఈరోజు మీ అందరికీ మాటిస్తున్నా, మీ వెంట నిలబడతా, ఏ స్థాయికైనా నిలబడతా, ఎన్ని అడ్డంకులు వచ్చినా నిలబడతా, నమ్మండి, సంపూర్ణంగా నిలబడతానని ఈ సందర్భంగా మీ అందరికీ శిరస్సు వంచి ప్రమాణం చేస్తా ఉన్నా. నాకు ఇంకేమి లేవు, పనులు లేవు, పిల్లల పెళ్ళిళ్ళు లేవు, అన్నీ అయిపోయినాయి. ఇంకటి నుంచి సంపూర్ణంగా ప్రజాసేవకి అంకితమై మీ వెన్నంటూ ఉంటానని సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఆఖరికి మరి వేరే ఒక విషయం, జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ మనసు కలిగించక ఒక దళిత నాయకుడికి ఇవ్వాలనో, ఒక బీసీ నాయకుడికి ఇవ్వాలనో, ఒక మైనార్టీ నాయకుడికి ఇవ్వాలనో, ఎవరికి ఇచ్చినా వెన్నుండి వాళ్ళ వెంట ఉండి కష్టపడి గెలిపించుకుంటానని ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అట్లాంటి పరిస్థితి వస్తే కూడా మేము వెనుదిరిగి మళ్ళీ మాకు రాలేదని స్వార్థంతో వెనుదిరిగి పోయే తత్వం కాదు. ఇప్పటికే ఎంతో సార్లు ఎన్నో కార్యక్రమాలు చేశాం, ఎంతో ప్రజాసేవ చేశాం. ఈ నే నాకు బుద్ధి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో కట్టిన ఏ గుడికైనా నా దగ్గరకు వచ్చి ఎనికిపోయిన దాఖలాలు లేవని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరికి ఏ అవసరం వచ్చినా కూడా అందరినీ కూడా నేను దగ్గరుండి హక్కున చేర్చుకొని గుండెల్లో పెట్టుకొని ముందుకు సాగుతానని మా అందరి నాయకుల సహకారంతో మా అందరి నాయకుల సహకారంతో నేను మీ ముందుకు వచ్చి మీ అడుగులో అడుగేసి ముందుకెళ్తానని సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈరోజు వేరే నాయకులు మా పార్టీలో కూడా చాలా మంది నాయకులు ఉన్నారు. వాళ్ళు రాకపోయినా వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళైనా ఒకసారి కాదు వంద సార్లు తిరిగైనా వాళ్ళని పార్టీకి పనిచేపిస్తానని చేపించుకుంటానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఒకసారి రాకుండా పోతారు, రెండోసారి రాకుండా పోతారు, మూడోసారి రాకుండా పోతారు. గడ్డం పట్టుకుంటాం, చేతులు పట్టుకుంటాం, ఆఖరికి ఏ స్థాయికైనా వెళ్తాం, అందరితో పనిచేయిస్తాననే సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను మీ అందరికీ కూడా. ఎప్పుడు ఎల్ల వేళలా వెన్నుంటి ముందుకు వెళ్ళాలని మా నాయకులందరినీ కూడా ఏ కష్టం వచ్చినా నా తలుపు తట్టండి, ఎన్న ఎల్ల వేళలా.